హలో ఫ్రెండ్స్, నేను మీ Madhuri. Welcome back to our channel. ఈరోజైతే మనం చాలా సింపుల్గా టేస్టీగా గోరుచిక్కుడుకాయ కర్రీని ఎలా చేయాలో చూసేద్దామా. ఈ కర్రీ వచ్చేసి చాలా బాగుంటుందండి. మనం కారం యాడ్ చేసే పని లేకుండా మనమైతే ఈ కర్రీని అయితే చేయొచ్చు. ఫస్ట్ వచ్చేసి మనం ఫస్ట్ గోరుచిక్కుడుకాయలను అయితే మంచిగా క్లీన్ చేసుకొని మనమైతే కట్ చేసి పక్కన పెట్టుకోవాలండి. ఇక్కడ పూణేలో చాలా చిన్నగా దొరుకుతాయండి గోరుచిక్కుడుకాయలు. టేస్ట్ అయితే సూపర్గా ఉంటాయి. మనకు ముదురుగా ఉంటే కొంచెం వాటర్లో ఉడికించుకొని మనమైతే ఫ్రై చేసుకోవచ్చు. కానీ అలా చేసుకునే పని లేకుండా ఇవి డైరెక్ట్గా అయితే మనకు ఉడికిపోతాయండి. మనం ఇలా ఆయిల్ వేసుకొని ఆయిల్ హీట్ ఎక్కిన తర్వాత ఆవాలు, జీలకర్ర, రెండు ఎండుమిర్చిని అయితే తుంచి వేసుకోవాలి. నెక్స్ట్ పచ్చిమిర్చి కూడా వేసుకొని చక్కగా ఫ్రై అయిపోయిన తర్వాత మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్న గోరుచిక్కుడుకాయలను అయితే యాడ్ చేసుకోవాలండి. ఇలా చక్కగా మనం కలిపి వేసుకోవాలి. ఇలా కలిపేసుకున్న తర్వాత మనమైతే కొంచెం సాల్ట్ యాడ్ చేసుకొని మూత పెట్టేసి మూత మీద కొంచెం అయితే వాటర్ని అయితే పోసుకోవాలండి. అలా వాటర్ని పోయడం వల్ల మనకు ఆవిరికి గోరుచిక్కుడుకాయలు అనేవి చక్కగా లోపలైతే కుక్ అయిపోతాయండి. చూసారు కదా, ఇలా వాటర్ని అయితే యాడ్ చేసుకుంటే సరిపోతుంది. ఇలా మనం వాటర్ని యాడ్ చేసుకొని కుక్ చేసుకున్న తర్వాత ఒక టెన్ టు ఫిఫ్టీన్ మినిట్స్ తర్వాత మనం లో ఫ్లేమ్లో పెట్టి మాత్రమే కుక్ చేసుకుంటే మనకు చక్కగా కుక్ అయిపోతాయండి. ఇలా టెన్ టు ఫిఫ్టీన్ మినిట్స్ తర్వాత ఇలా మూత తీసి చక్కగా ఒకసారి అయితే కలుపుకోవాలి. చూసారు కదా, మన గోరుచిక్కుడుకాయలు అనేవి ఎంత చక్కగా మనకైతే ఉడికిపోయాయో. నెక్స్ట్ వచ్చేసి ఇందులోకి కారం కోసం మనమైతే ఎటువంటి కారాన్ని అయితే యాడ్ చేయని అవసరం లేదు, పచ్చిమిర్చితోనే కారం సరిపోతుంది. ఇలా పచ్చిమిర్చిని కూడా యాడ్ చేసుకొని ఒక నాలుగు వెల్లుల్లి రెబ్బలు, కొంచెం జీలకర్ర, మీ దగ్గర కొంచెం కొత్తిమీర ఉంటే కూడా యాడ్ చేసుకోవచ్చండి.
ఇందులో.
అలాగే మనం ముందుగా ఫ్రై చేసి పెట్టుకున్న పల్లీలు ఉంటాయి కదా, పల్లీలు వచ్చేసి ఒక మూడు నాలుగు స్పూన్లు దాకా పల్లీలను కూడా యాడ్ చేసుకోవచ్చండి. అలాగే పచ్చి కొబ్బరి ఉంటే పచ్చి కొబ్బరిని కూడా ఒక రెండు మూడు స్పూన్లు అయితే యాడ్ చేసుకోవచ్చు. సో ప్రజెంట్ ఇంట్లో పచ్చి కొబ్బరి లేదు కాబట్టి మన దగ్గర డ్రై కోకోనట్ పౌడర్ కానీ ఉంటే డ్రై కోకోనట్ ఉన్నా కూడా చిన్న ముక్కలుగా కట్ చేసుకొని ఇట్లా అయితే యాడ్ చేసుకోవచ్చు. అలాగే కొంచెం సాల్ట్, సాల్ట్ అనేది ఆల్రెడీ మనం కర్రీలో వేసాం కాబట్టి దానిని బట్టి మనమైతే సాల్ట్ని అయితే యాడ్ చేసుకోవాలి. ఇలా మొత్తాన్ని అయితే మనం బ్లెండ్ చేసుకున్న తర్వాత ఇలా మధ్యలో వేసుకొని మన కర్రీని మొత్తాన్ని సైడ్కి అనుకొని ఇలా మధ్యలో పెట్టుకొని మన కర్రీ మొత్తాన్ని ఆ దాని మీదకి పైకి పెట్టేసి జస్ట్ ఒక ఫైవ్ మినిట్స్ మనం కుక్ చేసామంటే చక్కగా కుక్ అయిపోతుందండి మంచిగా. ఇలా మూత తీసేసుకొని మళ్ళీ ఒకసారి అంతా కలిపేసుకుంటే మనకైతే సూపర్ టేస్టీగా ఉంటుందండి. ఫైనల్గా మీ దగ్గర కొత్తిమీర ఉంటే కొత్తిమీరను కూడా యాడ్ చేసుకోండి, అప్పుడైతే ఇంకా టేస్ట్ సూపర్గా వస్తుంది. చూసారు కదా, ఫైనల్గా మన ఎమ్మి ఎమ్మి గోరుచిక్కుడుకాయ కర్రీ అయితే రెడీ అయిపోయింది కదా. మనకైతే ఈ కర్రీ రైస్లో కానీ చపాతీలో కానీ చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. మీకు కూడా నచ్చితే మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. అలాగే మీకు ఎలా వచ్చిందో నాకైతే కామెంట్ చేయండి. మీకు కానీ వీడియో నచ్చితే లైక్.